సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు ఇక్కడ మీ అందరినీ పిలవడానికి ఒక కారణం ఉంది ప్రధానమైనటువంటి కారణం మొన్న ఒకటో తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలికి స్వరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు నన్ను అని చెప్పి పట్టిపాటు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు ఆయన బట్టలు పొద్దున్న సత్తమే వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు గ్లాస్తో కలిపి పొద్దున్న టిఫిన్ గ్లాస్తో కలిపి పట్టిందాం మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తో పట్టింటాం సాయంత్రం కూడా అదే పరిస్థితి అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ సమాజం సిద్ధపడే విధంగా ఆరోపణలు చేసి ఈ కూటమ్మ ప్రభుత్వంలో వెనకాల ఉండి ఒక ఎంపీడీతో అత్యుత్సోహంగా ఈ కార్యక్రమం చేయడం మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బతుకున్నటువంటి వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియ ఆయనకి ఏమైనటువంటి తెలియదు ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడటం తెలియదు తప్పుడు మాటలు మాట్లాడటం తెలియదు అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు అలాంటి వ్యక్తి మీద ఎంతో గౌరవంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి మీద సమాజం అంతే సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎంపీడీఓ ఒక మండల అభివృద్ధి అధికారి అధికార నుండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు మండల ఆఫీసులో వీరు ఎవరైతే మహిళ మహిళన్నారో రమ్మండం వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం ఎస్డీ గారికి పెట్టడం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది ఆ ఇంటికి నువ్వు అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఇంటికి వచ్చింది ఆ లోపలికి నువ్వు ఎందుకెళ్ళు ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా ఎప్పుడైనా నా ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా ఆయన మీద కూడా ఆస్తులు ఉన్నాయి సంతోషంగా బతుకుతున్నారు గౌరవంగా బతుకుతున్నారు ఒక వ్యక్తి నీకు ఎవరు పరమాయించారు ఎంపీఓకి ఎంపీఓ పరమాయిస్తే ఒక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి కాంపౌండ్ లోపలికి బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ తయారు చేస్తుంది ఈ సమాజం ఎలా పడుతుంది ఈ కుటుంబ ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను ఎవరిని మెడ్ పొందడానికి ఎవరి ఎవరి దగ్గర నువ్వు పొందడానికి పని చేసేవాని నువ్వు ఇటు పక్క అవసరం లేదా ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి ఆయన అలాంటి వ్యక్త ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది ఆ వయసు అంతా ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నారా ఎందుకు వెళ్ళు నువ్వు అని అయినా అడగడం జరిగిందా నువ్వు అధికారంలో లేం గనక ఆపరేషన్ అన్న పెట్టుకుంటే తప్పులు తప్పులు పెడితే కూడా సమాజం నెప్పి పొందిలాగా కొంత నమ్మిలాగా చేయాలి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళు పట్టుకుతారో తెలియదు తెల్లారి ఐదు గంటల నుంచి మందులు వేయాలి కార్డీ ఇబ్బంది ఉంది షుగర్ ఉంది షుగర్ ఉంది బీపీ ఉంది అన్ని రకాలు వ్యాధితోటి మోషన్ కూడా ఆయన పంచుగా అయిపోతుంది మేము ఆడుతూ ఉంటాం అలాంటి వ్యక్తి నిలిచేటప్పుడు మీరు చూడరుగానే రెండు మూడు నిమిషాలు పడుతుంది కూర్చుంట్లో రెండు మూడు నిమిషాలు పడుతుంది అలా కొంచెం చేతుంటే కానీ నల్లాని పరిస్థితి అలాంటి వ్యక్తిని మీకు కేసు పెట్టే దగ్గర సిగ్గులేదా అని అడుగుతున్నాం నువ్వు ఎంప్లాయీవా రాజకీయ నాయకుడువా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు ఎదిగారు నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారు ఉండి ఒక గౌరవంగా బతికే వాళ్ళ మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతావా దేని గురించి ఎవడ పనిపేది నిన్ను ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి ఎస్బీ గారు కానివ్వండి వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి దీని మీద సమగ్ర నివేదిక తెప్పించాలని ఎన్డీఓని సస్పెండ్ చేయాలని ఇలాంటి పరిస్థితి ఒక గౌరవ బతికే వారికి ఎవరికి కూడా మాకు జరిగినటువంటి ఇబ్బంది ఎవరికి జరగకూడదు అని మీ అందరి ద్వారా కూడా గౌరవ జిల్లా అధికారిని కూడా కోరుతా ఉన్నా నిర్ధారణ అయినప్పుడు మాత్రం కంపల్సరీగా ఎప్పుడు సస్పెండ్ చేస్తారు చెయ్యాలి చెయ్యకపోతే గవర్నమెంట్ ప్రభుత్వానికి నష్టం అది అది చాలా తప్పుడు ప్రసారం చాలా తప్పుడు ప్రసారం మహానుభావుడు ఆయన దేవుళ్ళ కూర్చున్నారు ఆయన వయసుకి మన గౌరవం ఇవ్వాలి అలాంటి వ్యక్తి చేయగొట్టుకున్నాడు మనీ ఇస్తానన్నాడు మాట్లాడుతున్నాడు ఆయన మాట్లాడలేకపోతున్నారు ఇప్పుడు అసలు మా పార్టీ తరఫు నుంచి నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నారు సార్ ఎంతవరకు ఎవరికి తొందర పడలేదు అసలు తెలిసిన వెంటనే అందరూ ఆ ముందు కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం అంతా ఆడుకుందాం అనే ఉద్దేశం అయితే ఎవరూ లేరు ఇప్పుడు వాళ్ళు మేము కూడా ఇప్పుడు జాగ్రత్తగానే మాట్లాడతాం జాగ్రత్త అంటే తప్పు లేనిది ఎందుకు తప్పులు సృష్టించారు పెద్ద అయింది ఎందుకు పరువు తీయడానికి మీరు ఈ కుటుంబం పట్ల వ్యక్తిగత కక్ష లేకపోతే రాజకీయ కక్షను తీర్చాలి అలాగే దీనికి కార్యకులైనటువంటి ఎంపీడీ గారిని ఆయన ఎంక్వైరీ చేయకుండా ఇష్టానుసారంగా బయటకు మాట్లాడడం అనేది చాలా పొరపాటుగా నేను భావిస్తున్నాం కాబట్టి వారికి మండల పరిషత్ అధ్యక్షుడు అయితే ఇక్కడ జరిగిన విషయం కొంచెం కొంచెం అందరికీ తెలిసేదే కా కాకపోతే ఏంటంటే విషయాన్ని బాగా పరిశీలిస్తే ఒక ఎనభై ఆరు సంవత్సరం అనేటువంటి ఒక వ్యక్తి దగ్గరికి అంటే ఎనభై ఆరు సంవత్సరంలో వచ్చాయంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కలదు దట్టు ఈ కేసు ఫైల్ చేయడం అనేటువంటిది ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేయడానికి అప్లెంట్ ఇస్తే సుమారు నాలుగు రోజులు ఐదు రోజులు వారం రోజులు కూడా తీసుకున్న టైం ఉంది కట్టలేని పరిస్థితి కేసు కట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి అటువంటిది ఆగమేఘాల మేగా ఒక రోజు గడవకు ముందే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందంటే ఇందులో పెద్ద పుట్టకోణం కనబడుతుంది అనేటువంటి విషయం బాగా పరిశీలించాలి మీడియా మిత్రులందరికీ నేను సమ్మిస్తున్నాను ఎవరైనా సరే ఎనభై ఆరు సంవత్సరం వ్యక్తి మీద ఈ కేసు పెట్టారంటే ఆయన వ్యక్తిత్వం ఏంటి ఆయన పరిస్థితి ఏంటి ఆయన నడవడికేంటి ఆయన ఎలాగ మూవ్ అవుతున్నారు అనేటువంటిది ఫస్ట్ ప్రైమరీ ఎంక్వైరీ అని ఉంటుంది పోలీసు ద్వారా కనీసం అటువంటి ప్రైమరీ ఎంక్వైరీ కూడా లేకుండా వాళ్ళు ఏదో పైనుంచి ఎవరు చెప్పారో ఏం చెప్పారో మాకు తెలియదు కానీ ఎవరో చెప్పిన విషయాన్ని బట్టి సెక్షన్లు కూడా పోస వాళ్ళే చెప్పుకుంటారు పోలీసు వాళ్ళు ఆ సెక్షన్స్ వేసి ఈ రాష్ట్రం యొక్క పరువు